Welcome to Singam Traveller. ఈరోజు మనము Palnadu జిల్లా గురజాల పట్టణంలో ఉన్న శ్రీ భద్రకాళి సమేత వీరభద్రుని స్వామివారి ఆలయ విశేషాలు ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఈ ఆలయం 11వ శతాబ్దానికి చెందినదిగా చరిత్రకారులు భావిస్తున్నారు. ఈ ఆలయం పల్నాటి యోధురాలు నాయకురాలు నాగమ్మ కాలం నాటిదిగా భావిస్తున్నారు. పురాణ గాథలు కూడా వీరభద్రుని వీరావేశంతో కూడుకున్న ఒక దేవతగా భావిస్తున్నారు. పూర్వం దక్ష ప్రజాపతి శివద్వేషంతో నిరీశ్వర యాగాన్ని చేయదలిసి ఒక మహాయజ్ఞాన్ని ప్రారంభించాడు. దానికి సరస్వతి, బ్రహ్మ, లక్ష్మీనారాయణులను, దేవేంద్రుడను, అష్టాదిక్పాలకులను, సూర్యచంద్రులను, అలాగే ముక్కోటి దేవతలను ఆ యాగానికి ఆహ్వానించాడు. అప్పుడు ఆ దేవతలు అందరూ ఆకాశ మార్గాన వెళ్తూ ఉంటే సతీదేవి వీరందరూ ఎక్కడికో వెళ్తున్నారు కదా అని అనుకుంటూ ఉన్నది మనసులో. అప్పుడు కైలాసానికి దేవర్షి నారదముని వారు అక్కడికి వస్తారు. వారు పార్వతీ పరమేశ్వరునికి నమస్కరించి నేను ఇలా దక్షయజ్ఞానికి వెళ్తున్నాను అని చెప్తాడు. అప్పుడు సతీదేవి పరమేశ్వరునితో మనం కూడా వెళ్దాము అంటాది. అప్పుడు పరమేశ్వరుడు సతీదేవితో పిలవని పేరంటానికి వెళ్ళకూడదు అని చెప్తాడు. కానీ మాత సతీదేవి వినదు. అప్పుడు పరమేశ్వరుడు నేను రాను, కానీ నీ వెంట శృంగి భృంగి ఇతర పరివారాన్ని వెంట పెట్టుకొని వెళ్ళు అని చెప్తాడు. దక్షయజ్ఞానికి వెళ్ళిన సతీదేవికి అక్కడ శివనిందతో పాటు అన్ని అవమానాలను ఎదుర్కొంటుంది. ఆ అవమానాలను భరించలేక సతీదేవి ఆత్మార్పణ చేసుకుంటుంది. ఈ జరిగిన విషయాన్ని పరమేశ్వరునికి శృంగి భృంగి తెలియజేస్తారు. అప్పుడు మహోగ్రరూపుడై పరమేశ్వరుడు శివతాండవం చేసి తన జటాజూటం నుంచి రెండు జటలను పీకి పెద్ద కొండకి విసిరి కొడతాడు. అప్పుడు వీరావేశంతో భూమికి ఆకాశం ఎత్తు ఉండే భద్రకాళి సమేత శ్రీ వీరభద్ర స్వామి వారు అవతరిస్తారు. అప్పుడు పరమేశ్వరుని ఆజ్ఞతో దక్షయజ్ఞానికి వెళ్ళి దక్షుడి తల నరికి యజ్ఞాన్ని ధ్వంసం చేస్తారు.
స్వామివారి చరిత్ర
మీకు తెలిసింది చెప్పండి.
పూర్వం తెలిసింది కొద్దిగా నాకు తెలుసు అంతే.
ఉమ్.
పూర్వటి రోజుల్లో స్వామివారు గుళ్ళో ఉండేవాడు కాట. ఎక్కడికి పోయినా ఆటల్లో గెలవటం, తెల్లవారేపాటికి గుళ్ళోకి రావటం, అట్టా ఈ ఎక్కడి నుంచి వస్తున్నాడు ఈ కుర్రోడని అప్పటి పెద్దలు ఈ కుర్రోడిని బాగా ఎంటాడటం మొదలుపెట్టారు. ఈ గుడి దగ్గర రావటం మాయం అవటం. ఒకరోజు ఒక పెద్ద ఆయన కూర్చొని చూసేటప్పుడు గుళ్ళోంచి బయటకు వస్తున్నట్టు కలికిరి తగిలి ఇంకా కాసుకొని ఆ స్వామిని ఎమ్మటే పట్టుకొని ఒక ఇది కాలు పెడదిప్పి అట్లా గుళ్ళో నుంచి బయటకు పోకుండా చేశారని ఇప్పుడు కూడా నైట్ సంచారం ఉంటుందని చెప్తూ ఉంటారు.
స్వామి.
అవును, అప్పట్లో కబడ్డీ ఆడేవాడని.
కబడ్డీ అని అట్లాంటి ఆటలు అన్నింటిలో గెలిచేవాడట ప్రతి ప్రతి దాంట్లో.
ఆ, అవి కూడా. ఉమ్.
ఈ స్వామివారు అంటే ఎప్పుడు ఈ ఆలయం వచ్చేసి ఏ
అక్కడ అప్పుడు పల్నాటి చరిత్రలే
ఇక్కడ అంటే స్వామివారిని ప్రతిష్ఠించిందా లేకపోతే స్వయంభూగానా? అంటే ఎవరు?
స్వయంభూ అనేది ప్రతిష్ఠించేది స్వయంభూ అని.
స్వయంభూ. ఎన్నో శతాబ్దంలో ఇది?
ఇది శతాబ్ద నాయకుల నాగమ్మ కాలమే, బ్రహ్మనాయుడు నాయకుల నాకు ఆ కాలం ఉంది స్వామిది.
మ్హూ. ఈ ఆలయం వచ్చేసింది.
కొన్ని వందల సంవత్సరాల క్రితం నుంచి కూడా గురజాలలో పల్నాటికి రాజధానిగా ఉన్నటువంటి గురజాలలో నాయకురాలు నాగమ్మ పరిపాలించిన కాలం నుంచి కూడా ఉన్నటువంటి గురజాల శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి వారు.
నాయకుల నాగమ్మ, బ్రహ్మనాయుడు, గంగా పార్వతి ముక్కంటేశ్వర స్వామి,
ముఖ్యంగా చెప్పుకుంటే రాష్ట్రంలో మూడే మూడు మూడే మూడు ఉన్నాయండి వీరభద్రస్వామి వారి దేవస్థానాలు ప్రఖ్యాతిగాంచినాయి.
రెండో స్థానం, రెండు.
అందులో కొరి ఒకటి, గండికోట ఒకటి, మూడోది మన గురజాల వీరభద్రస్వామి వారి దేవస్థానం. చూడొచ్చు ఆ మహత్తర రూపం. అనాదిగా ఎంతోమంది ఇప్పుడు కాదు కానండి, మా పాత రోజుల్లో మేము చిన్నతనంలో పెళ్ళిళ్ళు చేసుకుంటే వీరభద్రస్వామి వారి పల్లెం అని ఒకటి పెట్టేవాళ్ళండి.
ఒక్కరు
బ్రహ్మాండంగా చేసేవాళ్ళు. వీరభద్రస్వామి వారి పల్లెం గురించి మీకు ఐడియా ఉండే ఉంటుంది.
అమ్మేశారు పల్నాటి బ్రహ్మనాయుడు చరిత్ర నాటికి
ఆ బ్రహ్మనాయుడు చరిత్రలో కూడా గురజాల ఎలవేల్పుగా విరజిల్లుతున్నారు గురజాల వీరభద్రస్వామి వారు, శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి వారు. ముఖ్యంగా చూసుకుంటే ప్రస్తుత కాలంలో వచ్చేసరికి కార్తీక మాసంలో అయ్యప్ప స్వాములు ఇక్కడే దీక్షలు చేస్తూ ఉంటారు. అదేవిధంగా మాఘమాసంలో వచ్చేసరికి శివదీక్ష స్వాములు దీక్షలు చేస్తూ ఉంటారు.
శివసేవ
మాఘమాసంలో వచ్చేసరికి ఒక కమిటీగా ఏర్పడి రోజు సద్ది కార్యక్రమాలు కూడా ఇక్కడ జరుగుతూ ఉంటాయి 41 రోజుల పాటు నిర్విరామంగా. ముఖ్యంగా చూసుకుంటే గురజాలలో అప్పట్లో పెళ్ళి అయిన వెంటనే ఆ జంటను తీసుకొచ్చి స్వామివారికి వస్త్రాలు సమర్పించడం, అంతే వీరభద్ర స్వామివారి పళ్ళెం పెట్టుకునేవాళ్ళు.
పళ్ళెం పెట్టడం,
ఆ ఆచారులు వచ్చేసరికి కర్గాలు వేస్తారు వీరభద్ర స్వామివారి మీసాలు రాళ్ళ అంటే మీసాలు పళ్ళెంలో పడతాయి.
మీసాలు
ముందు రోజు పెళ్ళైన తర్వాత రోజు వచ్చి స్వామివారికి ఆనకట్టేసి పోతారండి. తర్వాత రోజు ఆనకట్టేసి ఆ తెల్లవార్లు ఒక పొద్దుండి, ఇంకా తెల్లవారుజామున ఊరేగింపుగా వస్తారు.
ఊరేగింపు ఊరు మొత్తం
బాజా భజంత్రులతో గ్రామస్తులంతా కలిసి వచ్చి ఇక్కడ ఆ కర్గాలు చెప్తా ఉంటే స్వామివారికి పెట్టిన మీసం ఆ రాలి పళ్ళెంలో పడుతుంది.
గణాచారులు ఆచార్యులు గారు పల్లెంలో పట్టడం.
అప్పుడు ఆ స్వామివారి అనుగ్రహం కలుగుతుందనే ఒక దృఢ సంకల్పంతో విశ్వాసంతో ఉంటారు భక్తులంతా కూడా. ఇక్కడ స్వామివారి మహత్యం అదండి.
జరుగుతాయి ఉత్సవ
ఒక్క దసరా మటుకు స్వామివారి ఊళ్ళో బయలుదేరుతారు
దసరాకు మటుకు స్వామివారిని ఊర్లోకి జమ్మి కాడికి తీసుకుపోతారండి.
జమ్మి దగ్గరికి.
తిరునాళ్ళు.
ఆ తిరునాళ్ళు గతంలో మా ఒక 30-40 ఏళ్ళ క్రితం స్వామివారి కళ్యాణం బ్రహ్మాండంగా చేశారు. అక్కడే కళ్యాణ మండపం కూడా ఉంది. ఇక్కడ ప్రాంతాన్ని వీరభద్రాపురం అని పిలిచేవాళ్ళండి.
పూర్వకాలంలో
పూర్వకాలంలో ఈ స్థానికంగా ఉండే ప్రాంతాన్ని వీరభద్రాపురం అని పిలిచేవాళ్ళు.
ఓకే.
ఎంతో చరిత్ర ఉందండి స్వామివారి దేవాలయానికి.
ఓకే.
ఇక్కడ అమ్మవారి విగ్రహం కూడా ఉందండి, నాగశిల కూడా.
ఓకే. నాగశాసనం.
నాగశాసనం
ఓకే.
ఆ శాసనం మీద కూడా ఒక లిపి ఉంటుందండి, అది ఎవరికి అర్థం కాదు.
అర్థం కాదు.
ఓకే. పూర్వకాలంలో నాగశాసనం వేసేవాళ్ళు. శ్రీ భద్రకాళి సమేత శ్రీ వీరభద్ర స్వామి వారిని దర్శించుకోండి.
వినాయకుడు వచ్చారు.
ఎంతో అందమైన ఎత్తైన రూపం.
నిత్య నైవేద్యం అండి.